హాయ్ అండి, this is Gayathri. Welcome back to our channel Gayathri Pattipati. July 12న మన అనంతపూర్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ grand opening అయితే జరిగింది కదండి. అనసూయ నిధి అగర్వాల్తో గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిందండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ టాక్లాక్ దగ్గర. సరే మేము కూడా చూద్దాము అనేసి సాటర్డే నైట్ అయితే వెళ్ళామండి అక్కడికి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గరికి. వామ్మో, అక్కడికి వెళ్ళాక తెలిసిందండి చాలామంది ఉన్నారండి. అస్సలు ఎంత జనాలు ఉన్నారంటే సగం అనంతపూర్ అంతా అక్కడే ఉందేమో అనిపించిందండి. అలా ఉందండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఇది బయటేనండి, బయటనే ఇలా ఉన్నారండి జనాలు. ఇంకా లోపల చూస్తే ఇంకా ఎలా ఉంటారండి, చాలామంది ఉన్నారండి అసలు అక్కడ. ఇక్కడ బయట కాంతారా కాస్ట్యూమ్స్ వేసుకొని welcome అయితే చెప్తున్నారండి మనకి. ఇక్కడ డిఫరెంట్ కాస్ట్యూమ్స్తో మనకి గ్రాండ్ welcome అయితే చెప్తున్నారు అక్కడ. చూసారు కదండి, బయట వేస్తే జనాలను అయితే అందరినీ ఆపేశారండి. చాలా క్రౌడ్ ఉందండి లోపల వచ్చేసి. బయటే ఇలా ఉందండి, మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయి. చూసారు కదండి ఎలా నిలబడ్డారో అందరూ కూడా. ఒకవైపు చాలా విపరీతమైన గాలి ఉంది అండ్ వర్షం కూడా పడుతుందండి. అయినా కూడా తగ్గేదేలే అనేసి మన అనంతపూర్లో వాళ్ళైతే చూడ్డానికైతే వచ్చారండి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని. చూసారు కదండి, చాలామంది అంటే చాలామంది ఉన్నారండి. అస్సలు బ్లాక్ అయిపోయిందండి మొత్తం అక్కడ. వీళ్ళు కూడా చాలా కంట్రోల్ చేయడానికి అయితే అయినా అస్సలు అవ్వట్లేదండి. అందుకనేసి వాళ్ళు కూడా ఒక కట్టెలాగా అడ్డం పెట్టేసి కొంతమందిని కొంతమందిని అయితే లోపలికైతే అలో చేస్తున్నారండి. కొంతమందిని బయటికి రాగానే బయట ఉన్న వాళ్ళని కొంతమందికి లోపలికి అలో చేస్తున్నారండి. ఇది ఎంట్రన్స్లోనండి. మనము షాప్ లైక్ మాల్లోకి లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో అయితే ఇలా ఉంటారండి. వినాయకుడు వచ్చేసి మనకి స్టార్టింగ్లోనే ఉంటారు. లోపలికైతే వెళ్ళామండి. చూసారు కదండి మొత్తం అండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకోకుండా మొత్తం అందరితోనూ నిండిపోయిందండి మాల్ వచ్చేసి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇలా ఉంది మొత్తము. ఇంకా పైన చూస్తే ఎలా ఉంటారోనండి. చూసారు కదండి, కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి cell phones and 1 gram gold jewellery and saris అండి. ఇది ఓన్లీ శారీస్ అండి. ఇక్కడ మాత్రం ఓన్లీ శారీస్ ఒక్కటే ఉన్నాయి. అండ్ సైడ్కి వచ్చేసి మనకి లోపల వచ్చేసి మనకి ఇంటీరియర్ అంతా చాలా బాగుందండి. అండ్ లైటింగ్స్తో మాత్రం చాలా బాగుంది మాల్ వచ్చేసి. లోపల మాత్రము లేడీస్ అందరూ కూడా అండి చాలా బిజీగా వాళ్ళ వాళ్ళ షాపింగ్లో అయితే మాత్రము చాలా బిజీగా అయితే ఉన్నారండి.
ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీను అండ్ లేడీస్కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోనే. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి cell phones, 1 gram gold jewellery, saris అయితే ఉన్నాయండి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఒక సైడ్కి వచ్చేసి మనకి బెడ్షీట్స్ అలా ఉన్నాయండి మొత్తం కూడా. గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూసేసామండి. ఫస్ట్ ఫ్లోర్ చూడ్డానికి అనేసి పైకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఉన్న స్టాఫ్కి అయితే అక్కడున్న జనాలని కంట్రోల్ చేయడానికి అయితే అస్సలు అవ్వట్లేదండి. అంత విపరీతంగా అయితే ఉన్నారు జనాలు. ఇక్కడ చూడండి, స్టాఫ్ కూడా సీరియస్గా అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారండి. వాళ్ళని కంట్రోల్ చేయడం అయితే అస్సలు అవ్వట్లేదు. కాబట్టి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కొనడానికంటే కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో చూడ్డానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అయితే కనిపిస్తున్నారండి. అంటే నా అలాంటి వాళ్ళండి. ఈ ఫ్లోర్కి వచ్చేసరికి పట్టు శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. పట్టు శారీసే కాదండి, అన్ని డిజైన్స్తో ఉన్న శారీస్ అయితే ఉన్నాయండి. కాకపోతే ఈ ఫ్లోర్లో పట్టు శారీస్ అయితే ఎక్కువ అవైలబుల్లో ఉన్నాయండి. చూసారు కదండి, పికాక్ డిజైన్తో మనకి లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ వాళ్ళు పికాక్ డిజైన్తో అనేది ఇచ్చారు, చాలా బాగున్నాయండి. అంటే లుక్ చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇవి కాటన్ శారీస్ అండి. కాటన్ అండ్ కోటా శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలంకారీ శారీస్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇక్కడ ఆషాఢం సేల్ కదండి, చాలా వరకు కూడా 50%తో అయితే పెట్టారండి శారీస్. అంటే కొన్నేనండి, కొన్ని 50% అయితే పెట్టారు, కొన్ని అయితే పెట్టలేదు, ఎంఆర్పి అయితే పెట్టారు. ఇవి పట్టు శారీస్ అండి మనకి.
సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో కూడా లేడీస్ వేరేనండి. అంటే డ్రెస్సెస్ అండి, డ్రెస్సెస్, కుర్తీస్ అలా ఉన్నాయండి. ఈ కుర్తీస్ మీద కూడా ప్రతి డ్రెస్ మీద కూడా 50% ఆఫర్ అయితే పెట్టాడండి. ఆషాఢం సేల్ అండ్ శ్రావణ మాసం వస్తుంది కదండి, కాబట్టి 50% డిస్కౌంట్ అయితే పెట్టాడండి. అంటే ఒక 700 పెడితే దాంట్లో 50% అండి, ఒక 350 లాగా పడుతుందండి. అలా పెట్టాడండి ప్రతిదీ కూడా. సరే కుర్తీస్ ఏమైనా బాగున్నాయేమో చూద్దాం అనేసి నేను కూడా అయితే చూశానండి.
కుర్తీ కలెక్షన్స్ వచ్చేసి నేను చాలా వరకు అయితే చూసానండి. కుర్తీస్ అయితే నాకైతే నచ్చలేదండి. చాలా చూశాను, నాకైతే కూడా కలెక్షన్ అయితే మాత్రం నచ్చలేదండి. అందుకనేసి నేను కుర్తీస్ అయితే తీసుకోలేదండి. ఇక్కడ పక్కనే వచ్చేసి మనకి ప్యాంట్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా మనకి 50% డిస్కౌంట్ అయితే ఉన్నాయి. ఉమెన్ ప్యాంట్స్ కాటన్ మెటీరియల్ వచ్చేసి మనకి కాటన్తో ఉంటుందండి. చాలా బాగున్నాయి. ఇవి కూడా 50% డిస్కౌంట్ ఉంది. కుర్తీస్ అండ్ ప్యాంట్స్ అయితే చూసేసామండి. ప్యాంట్స్ అయితే చాలా బాగున్నాయండి. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ప్యాంట్స్ అయితే తీసుకోవచ్చండి. మనకి మెటీరియల్ కూడా కాటన్తో చాలా బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసి జెంట్స్ వేర్ అండి. ఇది ఓన్లీ జెంట్స్ వేర్. మనకి షర్ట్స్, టీ షర్ట్స్ జెంట్స్కి ఏం కావాలన్నా కూడా ఇందులో ఉన్నాయండి ప్రతిదీ కూడా. అండ్ మనకి మ్యారేజ్ సీజన్ అయితే వస్తుంది కదండి. పెళ్లి కొడుకులకైతే మాత్రము కుర్తాస్ చాలా బాగున్నాయండి. అండ్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అక్కడ చాలామంది కూడా కుర్తాస్ ట్రై చేస్తున్నారండి. చాలా బాగున్నాయండి. డిజైన్స్ అంటే డిఫరెంట్గా ఉన్నాయండి. పెళ్లి కొడుకుల వరకు అయితేనండి. ఇక్కడ చూసారు కదండి, చాలా బాగున్నాయి. అంటే రిసెప్షన్ పార్టీ వేర్ అలా చాలా బాగున్నాయండి జెంట్స్కి అయితే మాత్రము. అక్కడ చూసేసి నేను నెక్స్ట్ ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. ఇది ఓన్లీ కిడ్స్ వేర్ అండి. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసరికి మా చిన్నోడు వచ్చాడు కదండి, మా చిన్నోడు కోసం అని చెప్పేసి నేను ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేసానండి. వాడు ఇంకెప్పుడు నా షాపింగ్ చేయడం అనేసి పైకి అయితే వచ్చేసామండి వాడి కోసము. ఈ ఫ్లోర్కి వచ్చేసరికి ఇక్కడ కూడా అంతేనండి, కిడ్స్ వేర్ ఉన్నాయండి. బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి కూడా ఈ ఫ్లోర్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కిడ్స్ అయితే మాత్రము చాలా బాగున్నాయండి. ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ అండ్ బాయ్స్కి కూడా టీ షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ చాలా బాగున్నాయండి. సేమ్ అండి, కిడ్స్లో కూడా మనకి కొన్ని వచ్చేసి 50% వరకు ఆఫర్ పెట్టాడు, కొన్ని వచ్చేసి ఎంఆర్పి కాస్ట్ అయితే పెట్టాడండి. గర్ల్స్కి వచ్చేసి వెస్ట్రన్ వేర్ మాత్రము చాలా అంటే చాలా బాగున్నాయండి. అంటే డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఫ్రాక్స్ కానీ వెస్ట్రన్ వేర్ కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ షార్ట్ ఫ్రాక్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి. అండ్ బోర్న్ బేబీస్కి అయితే మాత్రము చాలా బాగున్నాయండి. మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది, చాలా బాగుంది. బోర్న్ బేబీస్కి అయితే మాత్రం ఇంకా బాగున్నాయండి. అండ్ పార్టీ వేర్ కూడా చాలా బాగున్నాయండి. బాయ్స్ కంటే కూడా గర్ల్స్కి కలెక్షన్ అయితే చాలా బాగుందండి ఇక్కడ. చూసారు కదండి, ఫ్రాక్స్ స్కర్ట్స్ అలా క్రాప్ టాప్స్ కానీ చాలా బాగున్నాయండి ప్రతిదీ కూడా. ఇక్కడ కూడా ఆఫర్ అనేది అయితే పెట్టారు. ఇక్కడ స్కర్ట్స్కి వచ్చే మాత్రము షార్ట్స్ అండి. ఇవి స్కర్ట్స్ గర్ల్స్కి అండి. గర్ల్స్కి వచ్చేసి షార్ట్ స్కర్ట్స్ అండి. ఇవి వచ్చేసి మనకి 4 పీసెస్ వచ్చేసి 500 రూపీస్ అనేసి ఆఫర్ అయితే పెట్టాడండి. అంటే 4 పీసెస్ తీసుకుంటే మనకి 500 రూపీస్ అండి. ఇవి ఓన్లీ స్కర్ట్స్ అండి, టాప్ కాదు. ఓన్లీ స్కర్ట్స్ వచ్చేసి మనకి 4 పీసెస్ వచ్చేసి 500 రూపీస్ అయితే పెట్టారండి. ఇలాగా ఇక్కడ మా వాడు వచ్చేసరికి వాడి షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసాడండి. అన్నిటికంటే లాస్ట్లో 4th ఫ్లోర్లో కిడ్స్ వేర్ అయితే ఉందండి. వాడు ఇంకా 4th ఫ్లోర్కి వచ్చేసరికి వాడు షాపింగ్ అయితే స్టార్ట్ చేశాడండి. ప్రతి ఫ్లోర్లో కూడా అలానే ఉందండి సేమ్ మనకి. అస్సలు క్రౌడ్ అనేది ఎక్కడా కూడా ఏ ఫ్లోర్లో కూడా తగ్గలేదు. చూసారు కదండి, సౌత్ ఇండియా షాపింగ్ లోపలైతే ఇలా ఉందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.